ఇవి. రెవల్యూషన్, ప్రకటన గ్రంథము, యోహాను భక్తుడికి దేవుడు ప్రత్యక్షమై రాయించాడు దేవుడు. ఇప్పుడు క్రైస్తవులు ఎలాగున్నారంటే, నేను బయట వాళ్ళ కోసం చెప్పట్లే, యేసు రక్తములో కడగబడి రక్షణ పొంది జీవం లేక జీవిస్తున్నారు. వాళ్ళ కోసం నేను మాట్లాడుతున్నా. వీళ్ళు మారితే బయట వాళ్ళు మారుతారు, మనం మారాల ముందు. అప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడుదురు. దేవుని ఆత్మ కలిగి ఉన్న వారికి ఓర్పు ఉంటుంది, సహనం ఉంటుంది, ఓర్పు ఉంటుంది, సహనం ఉంటుంది, తగ్గింపు ఉంటుంది. దేనికి కంగారు పడం, దేనికి ఆవేశపడం, దేనికి? పరిశుద్ధాత్ముడు నిన్ను నిత్య జీవంలోకి నడిపిస్తాడు. ఒకసారి చూద్దాం. లాస్ట్ నేను ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 30 వచనం ముగించేస్తున్నాను. ఎఫెసీయులకి పత్రిక సంఘానికి రాస్తున్నాడు 4:30.
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి.
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి.
విమోచన దినము వరకు, ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. చాలు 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 చాలు.
సమస్తమైన
దేవుని ఆత్మ, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి. దేవుణ్ణి పరిశుద్ధాత్మని నువ్వు దుఃఖపరిస్తే, పరచుకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. హల్లెలూయా. ముద్రేశాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన మనలోకి వచ్చినప్పుడు ఏ దేవుడే, దేవుని ఆత్మ చేత దేవుడే మనకి స్టాంప్ వేశాడు. ఏ దుష్టుడు కూడా నిన్ను ముట్టడానికి ఎవరికి అధికారం లేదు. ఎవడైనా ముట్టాడానికి మనల్ని ఏటవుతుంది? దేవుని బిడ్డల్ని ముట్టారనుకో.